గౌరవాధ్యక్షుడిగా నన్ను తిరుమల శ్రీనివాసార్య గారిని ఎన్నుకున్నారు. అదేవిధంగా నేను ప్రమాణ స్వీకారం చేయించడానికే వచ్చాను, గౌరవప్రదంగా ఉంటుందనే ఉద్దేశంతో. అదేవిధంగా అధ్యక్షుడిగా గడిల భూమేష్ గారిని మరియు ప్రధాన కార్యదర్శిగా శ్రీ లింగంపల్లి శ్రీనివాస్ నాయక్ గారిని మరియు మోతే తరుణ్ గారిని కోశాధికారిగా మరియు ఈ సంస్థ కన్వీనర్గా నిర్వాహకులుగా మిత్రుడు జంపాల జన్నపల్లి సత్యనారాయణ నాయక్ గారిని నియుక్తం చేయడం జరిగింది. కనుక ఇప్పుడు వారు పవిత్ర మనసుతో, శుద్ధమైన మనసుతో, శుద్ధమైన ఆచరణతో ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి శుభతరుణంలో మీరందరూ ఒకసారి చప్పట్ల దుప్పట్లు కప్పాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాను.
రైట్
తర్వాత దుర్గాప్రసాద్
అన్నా, రేపు వస్తాను.
మరి అపురూపంగా సత్కరించుకున్నాము. మరి రాజు, కృష్ణ, బి రమేష్, నాగరాజు.
అన్న మీ అందరు మొక్కలు కనపడేట్టు చూసుకోవాలి మీరే. వెనుకున్నోళ్ళు, ముంగటనోళ్ళు కాదు, వెనుకున్నోళ్ళు నాది కనపడాలని చూసుకోండి.
మరి ఈ పట్టాభిషేకాన్ని పురస్కరించుకొని నిజామాబాద్ యూనియన్ ఇప్పుడు ప్రమాణ స్వీకార మహోత్సవంలో మీరందరూ వీక్షించాల్సిందే కోరుచున్నాము. ఆ నాయి బ్రాహ్మణుల ఉన్నతికి, ఆర్థిక ఉన్నతికి, సామాజిక ఉన్నతికి, ప్రతి సభ్యుడి ఉన్నతికి షాప్ యజమాన్యంగా మేమందరము మనస వాచ కర్మన బంధుప్రీతికి అతీతంగా కుల ఉన్నతికి పాటుపడతానని నేను హామీ ఇస్తున్నాము. సమాజ ఉన్నతికి, నాయి బ్రాహ్మణుల ఔన్నత్యానికి సంఘటితంగా మేము బాధ్యతాయుతంగా వ్యవహరించి సంఘం యొక్క ఉన్నతికి మేము పాటుపడతామని మనస్ఫూర్తిగా అగ్నిసాక్షిగా, పరమాత్మ సాక్షిగా, మనస్సాక్షిగా, ఆత్మసాక్షిగా, నాయి బ్రాహ్మణుల సాక్షిగా మేమందరము సంఘం ఉన్నతికి అంకుట దీక్షతో ముందుకు సాగుతామని పరమాత్ముని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము. ఈ రోజు నుండి నాయి బ్రాహ్మణ దుకాణదారుల యూనియన్ను అంకురింపజేసి సంఘం ఉన్నతికి పాటుపడతామని ప్రత్యక్షంగా పరోక్షంగా నాయుల ఉన్నతి కోసము, అందరి ఉన్నతి కోసము పాటుపడతామని మేమందరము ప్రమాణపూర్వకంగా చేస్తున్నాము. నమస్తే, ధన్యవాదాలు. రైట్. ఇది.
పట్టణ నాయిబ్రాహ్మణ దుకాణదారుల అధ్యక్షుడిగా గడెల భూమేష్ అనే నన్ను ఎన్నుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఏదైతే మా నాయిబ్రాహ్మణ షాపుల సమస్యలు చాలా ఉన్నాయి, ఈ స ఈ స ఈ స ఈ సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ అధిగమించడానికి కోసము నేను కూడా నా వంతుగా స సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. అంతే ఇక.
సేవా సంఘ నాయి బ్రాహ్మణ షాప్ అసోసియేషన్ నుంచి నన్ను సెక్ర నన్ను ఎన్నుకున్నందుకు సెక్రటరీగా చాలా నా యొక్క ధన్యవాదాలు. ప్లస్ వాళ్ళకు ఎంతో రుణపడి ఉంటా. తప్పకుండా ఏదో ఏదైనా సమస్యలున్నా దాన్ని పరిష్కరించి దాన్ని అధిగమిస్తాం. Thank you.
నమస్తే, నా పేరు మోతే తరుణ్. నన్ను కోశ నాయబ్రా షాప్ అసోసియేషన్ నా సంఘం నాయబ్రా నాయిబ్రాహ్మణ అసోసియేషన్ కోశాధికారిగా ఎన్నుకు ఎన్నుకున్నారు. నా నా వంతు సాయం ఎప్పుడు వాళ్ళ ఎల్లవేళలా నేను అందుబా అందు అందుబాటులో ఉంటాను. ఏ విషయంలోనైనా సరే అందుబా అందుబాటులో ఉంటాను. కోశాధికారి విషయం కాకుండా ఏ విషయమైనా సరే అది అందు అందుబాటులో ఉంటాను. Thank you.
ఈరోజు నాయి బ్రాహ్మణ దుకాణదారుల యూనియన్ మూడు వందల షాపుల యజమానుల సమూహం కలిసి నన్ను గౌరవాధ్యక్షులుగా ఎన్నుకున్నట్టు జరిగింది. అదేవిధంగా కార్యాధ్యక్షులుగా శ్రీ గడిల భూమేష్ గారిని, మరియు ప్రధాన కార్యదర్శిగా లింగంపల్లి శ్రీనివాస్ నాయక్ గారిని, మరియు కోశాధికారిగా శ్రీ మోతే మోతే తరుణ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. కావున ఇటు ఈ విధంగా ఈ కార్యక్రమానికి అన్ని మూడు వందల షాపుల యజమానులందరూ వచ్చి సంఘీభావం తెలపడము ఒక కొనమెరుపు. మరి ఆర్ఎస్ మన నాయి బ్రాహ్మణుల యొక్క ఉన్నతి కోసము, నాయి బ్రాహ్మణుల యొక్క ఔన్నత్యం కోసము, నాయి బ్రాహ్మణుల యొక్క స్వాభిమానం కోసము ఈ సంస్థ పురుడు పోసుకుంది. ఈరోజు కనుక ఈరోజు పట్టాభిషేకం చేసుకున్నటువంటి ఈ రోజు సందర్భంగా కనుక నాయి సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రతి షాప్ యజమాని ఇందులో సభ్యుడిగా కొనసాగుతున్నారు కనుక వాళ్ళందరూ మా సంస్థకు చేదోడు వాదోడుగా ఉంటూ నాయీల సంఘం యొక్క ఐక్యత కోసం పాటుపడతారని నేను మీ అందరికీ వినమ్రతపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ నాయి సోదరులకు మరోసారి నాయి బ్రాహ్మణ దుకాణదారు మిత్రులందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నమస్తే, ధన్యవాదాలు.